హలో ఆల్, ఈరోజు బెండకాయ ఫ్రైని నా స్టైల్లో చూపిస్తానండి. నేను మసాలాతో చేస్తాను. దానికోసం ఫస్ట్గా బెండకాయల్ని మంచిగా నీట్గా కడుక్కొని దాన్ని ఈ విధంగా పొడుగుగా కట్ చేసుకోవాలండి. మనం నార్మల్ బెండకాయ ఫ్రైకి కట్ చేసుకున్నట్టుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని దాని మధ్యలో ఒక చీలిక పెట్టేసి వీటన్నింటిని కోసి పక్కకు ఉంచుకోవాలండి. ఈ విధంగా కోసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక బాండీలో స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసి దాని లోపల ఒక 3 to 4 tablespoons oil వేసేసి బాగా హీట్ అయిన తర్వాత దాని లోపల ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ వేసి అవి కూడా చిటపటలాడిన తర్వాత కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసేసి దాని లోపల పచ్చి పల్లీలను వేయాలండి. పచ్చి పల్లీలు నార్మల్గా మనకి ఎప్పుడు బెండకాయ ఫ్రైలో వేసుకుంటాం కదా, సో ఇందులో కూడా ట్రై చేయండి. వేసేసిన తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసి చక్కగా కలుపుకోవాలండి. ఇవి కొంచెం నూనె పట్టేసి ఉడికినట్టు అయిన తర్వాత దాని లోపల కాస్త సాల్ట్ ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే మనం చేసుకునేటటువంటి కారం పొడిలో సాల్ట్ ఉంటుంది. సో కొంచెం వక్క ఉడకడానికి వేయాలండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత దానిపైన లిడ్ పెట్టాలండి. సాల్ట్ వేసిన తర్వాత ఆవిరికి ఉడుకుతాయి కాబట్టి ఇప్పుడు మూత తీసేసి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసి చక్కగా కలుపుకోవాలి. దాని లోపల నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయినటువంటి పొడిని వేస్తున్నానండి. ఈ పొడి ఏ విధంగా తయారు చేయాలి అనేది నేను తర్వాత మా ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఈజీ, చాలా ఈజీ, బాగుంటుందండి టేస్ట్ కూడా. ఈ పొడిని వేసేసేయాలి కాబట్టి దీనిలో కారము ఇదంతా ఏం కూడా మనం తర్వాత వేయాల్సిన అవసరం ఉండదు. దీని లోపలే కారం ఇదంతా ఉంటుంది. ఇదంతా వేసి ముక్కలకు బాగా పట్టే విధంగా కలిపిన తర్వాత కొత్తిమీర వేసేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అంతేనండి, నా స్టైల్లో బెండకాయ మసాలా ఫ్రై అనేది ready. Thank you for watching. Please subscribe our channel. Thank you.